నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రశాంతంగా ముగిసిన వెంకటగిరి పోలేరమ్మ జాతర, జనసంద్రంగా మారిన పట్టణం. డయేరియా ఉచిత వైద్య శిబిరాన్ని పరిశీలించిన మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్ బాధితులందరికీ అండగా ఉంటామని భరోసా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభపై కాకాని సెటైర్లు, రెండు కార్యక్రమాలు ఫ్లాప్ అని ఎద్దేవా. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు రాజరాజేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు. ఆలయం వద్ద రాజకీయ ఫ్లెక్సీలు కట్టవద్దని ఎమ్మెల్యే సూచన. ఎమ్మెల్యే సోమిరెడ్డి నలభై ఏళ్ల దొరువు పూడ్చివేత సమస్యకు పరిష్కారం. ధన్యవాదాలు తెలిపిన లింగాయపాలెం గ్రామస్తులు.
వెంకటగిరి పోలేరమ్మ జాతర ప్రశాంతంగా ముగిసింది. పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం పురవీధుల్లో కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి పోలేరమ్మ జాతర కన్నుల పండుగగా ముగిసింది. అమ్మవారిని లక్షలాది మంది భక్తులు దర్శించుకున్నారు. పోలేరమ్మ అమ్మవారి నిష్క్రమణ సందర్భంగా పట్టణ గ్రామోత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవంలో ఇసుకేస్తే రాలని విధంగా భక్తులు పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. పోలేరమ్మ ఆలయం వద్ద అమ్మవారిని రథంపై ఉంచారు. సాంప్రదాయబద్ధంగా రాజా వంశస్థులు అమ్మవారికి చీర, సారె సమర్పించారు. తదనంతరం వెంకటగిరి పురవీధుల్లో అమ్మవారి ఊరేగింపు నిర్వహించి మల్లమ్మ గుడి వద్ద ఉన్న అమ్మవారి నిమజ్జనం స్థలానికి తీసుకువెళ్లి నిమజ్జన కార్యక్రమం జరిపించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి సమర్థవంతంగా నిర్వహించారు. వెంకటగిరి సీఐ రమణ పరిరక్షణలో జాతర ప్రశాంతంగా ముగిసింది.
డయేరియా నేపథ్యంలో న్యూ రాజరాజేశ్వరిపేట వద్ద ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని చిన్నీలు పరిశీలించారు. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం అండగా ఉంటుందని బాధితులకి మంత్రి నారాయణ ధైర్యం చెప్పారు.
విజయవాడలోని డయేరియా ప్రబలిన ప్రాంతాలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సందర్శించారు. ఈ సందర్భంగా న్యూ రాజరాజేశ్వరి పేట వద్ద ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని వారు పరిశీలించారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అధికారులతో కలిసి పర్యటించి స్థానికంగా నమోదవుతున్న డయేరియా కేసుల వివరాలు, బాధితుల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే మంత్రి నారాయణ బాధితులను పరామర్శిస్తూ ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలపై ఆరా తీశారు. బాధితులెవరూ భయపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని బాధితులకి మంత్రి భరోసా ఇచ్చారు. డయేరియాపై ఎప్పటికప్పుడు అధికారులను అడిగి సమాచారం తెలుసుకుంటున్నారు. బాధితులకి అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉండాలని సూచించారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సెటైర్లు వేశారు. ఆ రెండు కార్యక్రమాలు ఫ్లాప్ అని ఎద్దేవా చేశారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మొన్న అన్నదాత పోరు జరగడం, అన్నదాత పోరు సూపర్ సక్సెస్ కావడం, అదే రోజు ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చంద్రబాబు నాయుడు గారు సమావేశం ఏర్పాటు చేస్తే సూపర్ సిక్స్ ఏ విధంగా ప్రజల్లో ఫ్లాప్ అయిందో అదేవిధంగా సూపర్ సిక్స్ కార్యక్రమం కూడా సూపర్ ఫ్లాప్ కావడం జరిగింది. దానికి రకరకాలైనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల గురించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పదకొండవ తేదీ దాని గురించి మొత్తం అన్ని విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు టీము సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి విమర్శలకు దిగడం, మాటల దాడి చేయడం అనేటువంటిది హేయమైనటువంటి నీచమైనటువంటి స్థితిలో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి విమర్శించడం కాదు. మీరు ఒకటే గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని మేము విమర్శించడం అంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మీ ముఖాన పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. అంతే తప్ప ఏదో నువ్వు మాట్లాడాలా, చంద్రబాబు నాయుడు కేబినెట్ సమావేశంలో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని తిప్పికొట్టలేదు కాబట్టి సమర్థవంతంగా అంటే మీరు ఏదైనా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి. నేను ఎవరో ఒక ప్రబుద్ధుడు మాట్లాడాడు, నెల్లూరుకు సంబంధించినటువంటి సోమిరెడ్డి ఏమన్నాడు, మాకు కడుపు మండి ఆ ప్రోగ్రాం చూసి తట్టుకోలేక మేము విమర్శలు చేసామని చెప్పి చెప్పాను. నేను చెప్తున్నా, మాకేం కడుపు మండాల్సినటువంటి అవసరం లే. మీరు ప్రభుత్వంలో ఉండేటువంటి పరిపాలన మీ చేతిలో ఉంది కాబట్టి బస్సులన్నీ డైవర్ట్ చేసి తీసుకెళ్లారు, పోలీసులందరినీ అక్కడ పెట్టుకున్నారు.
ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం పూర్తిగా దళిత వ్యతిరేక ప్రభుత్వంగా మేము భావిస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బులను డైరెక్ట్గా బెనిఫిషరీలకు బటన్ నొక్కటం ద్వారా ఇస్తే, దానిలో సుమారుగా యాభై వేల కోట్ల రూపాయల యొక్క డబ్బులు కేవలం మాలామాదిగలకు మాత్రమే వచ్చింది. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పంపిణీలో మాలా మాదిగ రెల్లి కులస్తుల భాగం యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు తన అధికారంలోకి రావటం కోసం సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుస్తానని మాటిస్తే మా సామాజిక వర్గాల్లో కూడా కొన్ని ఓట్లు ఆయనకు పడుతున్నాయి. ఓట్లు వేసినా వేయకపోయినా రాజ్యాధినేతగా, పరిపాలకుడుగా ఈ సామాజిక వర్గానికి రావాల్సిన యాభై వేల కోట్ల రూపాయల నిధులు దాన్ని ఓ సంవత్సరానికి విభాగిస్తే పదివేల కోట్ల రూపాయల డబ్బులు మాలా మాదిగ రెల్లి కులస్తులకు చంద్రబాబు నాయుడు బాకీ పడ్డాడని చెప్పు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఉత్సవాల ఏర్పాట్లపై ఆయన ఆర్డీఓ సింధుప్రియ, పలు శాఖల అధికారులతో సన్నాహక సమావేశం నిర్వహించి పలు సూచనలు, సలహాలు చేశారు.
తనకు అమ్మవారు అంటే ఎంతో భక్తి అని, నేను కూడా ఎమ్మెల్యే అనే హోదాని బయట వదిలేసి అమ్మవారి దేవస్థానంలోకి వస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లపై ఆర్డీఓ అనూష, డీఎస్పీ సింధుప్రియ, వివిధ శాఖల అధికారులు, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో కలిసి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు దర్గామెట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల వాల్ పోస్టర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. దాతలు వచ్చినప్పుడు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలకాలని సూచించారు. రాజకీయ జెండా, అజెండాలు తనకు ఎన్నికల వేళ మాత్రమే ఉంటాయని, అందుకే రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. పది మందితో ట్రస్ట్ బోర్డు కమిటీని వేశామని, ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులకు మెరుగైన సేవలను అందించాలని సభ్యులకు శ్రీధర్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో బోర్డు సభ్యులు, ఆలయ అధికారులు, సిబ్బంది, రూరల్ టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం. ఈరోజు రేపు ఆ ప్రతిపాదనలు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక ఇబ్బందులు ఉండి ఆలస్యం అయ్యేటట్లుంటే ముందుగా మన ఉత్సవ కమిటీ అదే సభ్యులతో ఎవరినైతే ట్రస్ట్ బోర్డులో అమ్మవారి సేవ కోసం మనం నియమించుకుంటున్నామో వాళ్ళనే ట్రస్ట్ బోర్డులో కూడా కొనసాగే అవకాశం ఉండే విధంగా అవకాశం ఉంటే ట్రస్ట్ బోర్డు ట్రస్ట్ బోర్డు రావటం ఆలస్యం అయితే ఉత్సవ కమిటీ కింద వెంటనే మూడు నాలుగు రోజుల్లో ఆ యొక్క ఉత్తర్వులు తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ బోర్డు చైర్మన్, డైరెక్టర్లు, అధికారులతో కలిసి స్వచ్ఛ ఏపీ దిశగా పనిచేస్తారని మంత్రి నారాయణ ఆకాంక్షించారు. తుమ్మలపల్లి క్షేత్రంలో జరిగిన కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
రాబోయే మూడేళ్లలో ప్రతి ఇంటికి వంద శాతం స్వచ్ఛమైన తాగునీరు కుళాయిల ద్వారా అందిస్తామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. మంత్రికి స్వచ్ఛాంధ్ర కార్పొరేటర్లు, డైరెక్టర్లు, సభ్యులు ఘనస్వాగతం పలికారు. ప్రమాణ స్వీకారం చేసిన డైరెక్టర్లను మంత్రి శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ప్రమాణ స్వీకారోత్సవ సభలో మంత్రి నారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్కు అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటైందన్నారు. స్వచ్ఛమైన తాగునీరు, ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణ ప్రజలకు ఎంతో కీలకమైందని తెలిపారు. సూపర్ సిక్స్ లో తొంభై శాతం అమలు చేశామని, ఆర్థిక ఇబ్బందులున్నా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. కార్పొరేషన్ బోర్డు చైర్మన్, డైరెక్టర్లు, అధికారులతో కలిసి స్వచ్ఛ ఏపీ దిశగా పనిచేస్తారని కోరుకుంటున్నానని ఆకాంక్షించారు.
భారత ప్రధాని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే ఆ స్వచ్ఛ భారత్కు అనుకూలంగా మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర జనరల్గా కేంద్ర ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇచ్చే యొక్క నిబంధనల మేరకు రాష్ట్రంలో దానికి అనుగుణంగా ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు. సో స్వచ్ఛ భారత్కి అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి స్వచ్ఛ భారత్లో ఏదైతే ఎయిమ్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ యాక్చువల్గా ఫుల్ఫిల్ చేసేటట్టుగా ఈ స్వచ్ఛాంధ్ర తీసుకురావడం జరిగింది. ఈ జనరల్గా ఏ మున్సిపాలిటీలైనా ఏ పంచాయతీలైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఫస్ట్ ఏంటంటే తాగటానికి స్వచ్ఛమైన నీరు, ఆ తర్వాత సాలిడ్ వేస్ట్ క్లియర్ చేయటం. ప్రతిరోజు ఇంటి నుంచి కానీ లేదా ఆఫీసుల నుంచి కానీ షాపుల్స్ నుంచి కానీ హోటల్స్ నుంచి కానీ ఆ వచ్చే చెత్తని క్లీన్ చేయటం సాలిడ్ వేస్ట్. తర్వాత ప్రజలు కోరుకునేది లిక్విడ్ వేస్ట్. లిక్విడ్ వేస్ట్ రెండు రకాలు. ప్రతిరోజు మన యొక్క ఇళ్లలో టాయిలెట్స్ నుంచి, బాత్రూమ్స్ నుంచి, కిచెన్ నుంచి వచ్చే వాటర్, యూజ్డ్ వాటర్ అంటారు. అంటే వాటర్ని యూజ్ చేసి కొంత వాటర్ని మనం బయటికి పంపించేయటం, అది డ్రైన్స్ ద్వారా పోతుంది. వర్షాకాలం రెయిన్స్ వచ్చినప్పుడు వాటర్, దాన్ని ఈ యొక్క రెయినీ వాటర్ అంటారు. ఈ రెండింటి ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేటట్టుగా ప్రజలు కోరుకుంటారు, అదే లిక్విడ్ వేస్ట్.
Solid waste, liquid waste. తర్వాత ప్రజలు కోరుకునేది ఏదైతే లైట్స్, రోడ్స్ కోరుకుంటారు, లైట్స్ కోరుకుంటారు. జనరల్గా మన మున్సిపాలిటీలో దాదాపు మనం చేయాల్సిన కార్యక్రమాలు పద్దెనిమిది ఉంటాయి. ఈ పద్దెనిమిదిలో అతి ముఖ్యమైనవి ఇవే. ఇవన్నీ కూడా స్వచ్ఛ భారత్లో చాలా important. Solid waste, liquid waste, drinking water, roads, lights.
అరుంధతివాడలో జరుగుతున్న దొరువు పూడ్చివేత పనులను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఎన్నో ఏళ్లుగా ఉన్న సమస్యను ఎమ్మెల్యే సోమిరెడ్డి చొరవతో పూడ్చివేయడం సంతోషంగా ఉందన్నారు.
గత నలభై సంవత్సరాలుగా గ్రామస్తులకు ప్రధాన సమస్యగా మారిన దొరువును ఎమ్మెల్యే సోమిరెడ్డి చొరవతో పూడ్చివేయడం జరిగిందని టీడీపీ IT wing నాయకులు తిరుమలశెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని లింగాయపాలెం అరుంధతి వాడలో జరుగుతున్న దొరువు పూడ్చివేత పనులను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన టీడీపీ నాయకులను స్థానిక మహిళలు సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ సంవత్సరాల సమస్యను పరిష్కరించడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. సహకరించిన ఎమ్మెల్యే సోమిరెడ్డికి స్థానిక నాయకులకు వారు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సతీష్ నాయుడు మాట్లాడుతూ లెవెలింగ్ పూర్తి చేశామని, త్వరలో మొక్కలు నాటి సిమెంట్ సోఫాలు, కంచె ఏర్పాటు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ దీనయ్, నాయకులు షేక్ అల్లిముత్తు, భాస్కర్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున యాదవ్ గారి నాయకత్వం, శృతి మేడం గారి నాయకత్వం.
మా బ్రహ్మదేవ్ పంచాయతీకి సంబంధించి అరుంధతివాడ లింగాపాలెం దగ్గరగా ఉంటుంది. అరుంధతివాడ ఇక్కడ ఒక నలభై నలభై ఐదు కుటుంబాలు చాలా రోజులుగా జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఈ ఇక్కడ ఉన్న దొరువు చాలా ఇబ్బందికరంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానికి పరిష్కారం మార్గం గత కొన్ని సంవత్సరాలుగా ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి వీళ్ళు తిరగని చోట్లేదు. అయినా కానీ దీనికి కార్యరూపం దాల్చలేదు. ఈ దొరువు బూడ్చి వీళ్ళకి మంచి చేయడానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ దొరువు సమస్యని. అరుంధతీలు కానీ గిరిజనులు కానీ ఎవరైనా సరే బాధలు పడుతుంటే మా ఎమ్మెల్యే గారు చూస్తూ గమ్ముగా ఉండలేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి వీళ్ళకి ఆ మట్టి లెవలింగ్ ఏర్పాటు చేయమని మా మండల అధ్యక్షులు గారికి, మా బ్రహ్మదేవ నాయకులకి తెలియపరచడం జరిగింది.
ప్రజల బాగోగుల కోసమే ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. జగదేవిపేటలో యాభై లక్షల రూపాయలతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు ఆమె భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేటలో యాభై లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్లను, డ్రైనేజీ నిర్మాణ పనులకు శుక్రవారం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. స్థానిక ఉప సర్పంచ్ కదురు రాధాకృష్ణారెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షులు చంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనే మా ప్రధాన లక్ష్యమని అన్నారు.
సీసీ రోడ్లు, డ్రైనేజీ వసతుల వల్ల స్థానికులకు ఎంతో మేలు చేకూరుతుందని, ఇది అభివృద్ధికి నిదర్శనమని పేర్కొన్నారు. ప్రజల క్షేమం కోసమే ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకులు పవన్ రెడ్డి, ఉపాధ్యక్షులు కూకటి వెంకటేశ్వర రెడ్డి, చెంచు కిషోర్ బాబు, నీటి సంఘం అధ్యక్షులు బొల్లినేని రవినాయుడు, నిరంజన్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలంలో మరింత అభివృద్ధికి మీ సహాయం పొందాలని మేము కోరుకుంటున్నాం. మా మేడం గారికి కూడా, ప్రశాంత్ రెడ్డి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన సీసీ రోడ్డు శంకుస్థాపనకి నుడా నుంచి యాభై లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేసిన పాపాన్ని పోలేదు.
నా సోదరి, అంటే మాటల్లో సోదరి కాదు, నిజంగా నాకు సోదరి ప్రశాంతి రెడ్డి గారికి ఈరోజు జగదేవపేటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. దానికి నా సోదరి అడిగింది, నాకు కోవూరికి నుడా తరపున ఎక్కువ నిధులు కావాలన్నా అని. కోవూరు నియోజకవర్గాన్ని ఆమె సోదరుడుగా నుడా తరపున ఎంత కావాలన్నా ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ.
రెవెన్యూ సమస్యలపై సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ హెచ్చరించారు. వింజమూరు తహసీల్దార్ కార్యాలయంలో ఆయన రెవెన్యూ సిబ్బందితో సాధారణ సమావేశం నిర్వహించి మాట్లాడారు.
వింజమూరు తహసీల్దార్ కార్యాలయంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ రెవెన్యూ సిబ్బందితో సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో నెలకొన్న రెవెన్యూ సమస్యలపైన వీఆర్ఓలు, సర్వేయర్లతో సమావేశమై రీసర్వేలో జరిగిన అవకతవకలను వెంటనే సరిదిద్దాలని సిబ్బందికి సూచించారు. రెవెన్యూ సమస్యలపై ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మండలంలో భూ సమస్యల అర్జీదారులు ఎక్కువగా ఉన్నారని, వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ హమీద్, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.
సో ఈరోజు వింజమూరు తహసీల్దార్ ఆఫీస్ని విజిట్ చేయడం జరిగింది. ఆ, మా వాళ్ళు రెగ్యులర్గా రివ్యూ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది. మనకి రీసర్వేలో కానీ ఆ, కొన్ని కంప్లైంట్స్ అనేవి ఉన్నాయి మనకి వింజమూరులో ఎక్కువ ఎంక్రోచ్మెంట్స్ మీద. సో దాని మీద కూడా రివ్యూ చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లాలోని ఓవెల్ విద్యా సంస్థల్లో సైన్స్ లాంచర్ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థుల ప్రదర్శించిన సైన్స్ ప్రాజెక్టులు అందరినీ ఆలోచింపజేశాయి. చైర్మన్ are Venu, CEO ప్రమీలాలు విద్యార్థుల్ని ప్రత్యేకంగా అభినందించారు.
కొడవలూరు మండలం బొడ్డువారిపాలెం నందు ఉన్న ఓవెల్ ఇండియా బాలుర పాఠశాలలో సైన్స్ లాంచర్ వన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఐదు, తొమ్మిది మరియు పదవ తరగతి విద్యార్థులు వారి సృజనాత్మకతను వెలికితీసి వివిధ రకాల డెబ్బై రెండు పరికరాలను ప్రదర్శించి వారి ఘనతను చాటుకున్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్న వయసు నుండే సైన్స్ పట్ల అవగాహన కలిగి ఉండడం ఆనందదాయకమని అన్నారు. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం అలవడడానికి పాఠశాల యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ విద్యా సంస్థల chairman R Venu, C E O Pramila, G M Mahadevaiah, E D Babu, D G M Rafi, బోధన మరియు బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు నగరంలోని పదకొండవ డివిజన్ సరస్వతి నగర్ ప్రాంతంలో ఉన్న ఓవెల్ మోడర్న్ పాఠశాలలో శుక్రవారం నాడు విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓవెల్ పాఠశాలల chairman C M D R Venu, C E O Pramila విచ్చేశారు. ఈ సందర్భంగా సీఎండి are Venu మాట్లాడుతూ విద్యార్థుల మేధస్సు, సృజనాత్మకతకు ఇటువంటి ప్రదర్శనలు ఎంతో దోహదపడతాయని చెప్పారు. అంతేకాక విద్యార్థులందరూ సెల్ఫ్ డిసిప్లిన్ నేర్చుకోవాలని చెప్పారు. ఈ విజ్ఞాన ప్రదర్శనలో విద్యార్థులు పలు వైజ్ఞానిక నమూనాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ సుధాకర్ మాట్లాడుతూ ఇటువంటి వైజ్ఞానిక ప్రదర్శనలు విద్యార్థులను శాస్త్రవేత్తలుగా ఎదగడానికి ఎంతగానో దోహదపడతాయని, విద్యార్థుల్లో ఉన్న వినూత్న ఆలోచనలను వెలికి తీయడానికి ఇది ఒక మంచి వేదిక అవుతుందని చెప్పారు.
ఓవెల్ విన్లైట్ పాఠశాలలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న సైన్స్ లాంచర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమ మేధాశక్తిని ఉపయోగించి ప్రాజెక్టులు తయారు చేశారు. ఎన్సీసీ కాలనీలో ఉన్న ఓవెల్ విన్లైట్ పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఓవెల్ విద్యాసంస్థల chairman R Venu, C E O Pramila, G M Mahadevaiah, E D Babu, D G M Rafi, principal Jagannathalakshmi, పాఠశాల ఇన్ఛార్జి భాగ్యరెడ్డి పాల్గొన్నారు. నెల్లూరు నగరం విజయలక్ష్మీ నగర్లోని ఓవెల్ ఫోర్టీన్ పాఠశాలలో శుక్రవారం విజ్ఞాన ప్రదర్శనలు అబ్బురపరిచాయి. నూట తొంభై ఎనిమిది రకాల ప్రాజెక్టులను విద్యార్థులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల చైర్మన్ are Venu మాట్లాడుతూ విద్యార్థులలో సైన్స్, సైంటిస్టుల ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉండాలో సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల incharge Bharathi, primary incharge Nagalakshmi, science launcher convener Sukumar, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు అన్నమయ్య సర్కిల్ ప్రాంతంలో ఉన్న ఓవెల్ హైస్కూల్లో global science for global well being వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు రెండు వందల అరవై సైన్స్ నమూనా ప్రదర్శనలను ఉంచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యా సంస్థల సీఎండీ వేణు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలులు విద్యార్థులు చేసిన సైన్స్ ప్రాజెక్టులను ప్రత్యేకంగా తిలకించి అభినందనలు తెలియజేశారు. అనంతరం వారు ఎన్ త్రీ న్యూస్ తో మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకే సైన్స్ ప్రదర్శనలు ఎంతో దోహదపడతాయన్నారు. తమ విద్యా సంస్థల్లో విద్యార్థులకు చదువుతో పాటు ఇలాంటి మంచి కార్యక్రమాలను ప్రతి ఏడాది నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓ ప్రమీల, జీఎం మహదేవ్, డీజీఎంలు ఏజీఎం గంగాధర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన పథకం ఆడపిల్లలకు ఎంతో ఉపయోగపడుతుందని వింజమూరు ఇన్ఛార్జి పోస్ట్ మాస్టర్ రఫీ తెలిపారు.
పోస్టాఫీసు సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
వింజమూరు తపాలా శాఖలో కేంద్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పోస్ట్ ఆఫీస్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఇన్ఛార్జి పోస్ట్ మాస్టర్ రఫీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తపాలా శాఖలో సుకన్య సమృద్ధి యోజన పథకం ఆడపిల్లలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రతి నెల తమ ఖాతాలో కొంత నగదును జమ చేయడం వలన వారి చదువుల రీత్యా ఉపయోగపడుతుందన్నారు. ఆర్డీ అకౌంట్ చేయడం వలన పాలసీ టైం అయిన వెంటనే నగదు మొత్తం ఒక్కసారిగా తీసుకునే వెసులుబాటు ఉంటుందని వారు పేర్కొన్నారు. అలాగే చదువుకునే యువతకు, ఉద్యోగస్తులకు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అందుబాటులో ఉందన్నారు. పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ వంటి పాలసీలు చేసుకోవడం వలన ఆర్థికంగా ఎదుగుటకు చాలా ఉపయోగకరమన్నారు.
నా పేరు రఫీ అండి. ప్రజెంట్ నేను ఇన్ఛార్జ్ పోస్ట్ మాస్టర్ ఇంజమూరుగా పనిచేస్తున్నాను. మా పోస్ట్ ఆఫీస్లో ప్రజల కోసం చిన్నపిల్లలు, ఆడపిల్లలకి సుకన్య అకౌంటు, నెల నెల దాచిపెట్టుకున్న వాళ్ళకి ఆర్డీ అకౌంటు, ఇట్లా ఒకేసారి ఫిక్స్డ్ చేసుకోవాలంటే టైం డిపాజిట్, ఎన్ఎస్సి, కేవీపీ అని పలు రకాల సేవలు ఉన్నాయి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో క్యాష్ ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే జనాలు డైరెక్ట్ బ్యాంకులకు వెళ్ళకుండా మన ఇక్కడికి వచ్చి ఐపీపీబీ సేవలు కూడా ఉన్నాయి. అవి తంబేసి వాళ్ళు విత్డ్రా చేసేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగస్తులకైతే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఉంది. ఉద్యోగస్తులనే కాదు, ఇప్పుడు డిగ్రీ హోల్డర్ చదివిన వాళ్ళకు కూడా వర్తిస్తుంది. Up to fifty lakh insurance cover ఉంటుంది. ఇట్లా చదువులేని మామూలుగా పనిచేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం రో R P L I rural postal life insurance అని స్కీమ్ ఉంటుంది. ఇది అప్ టు టెన్ ల్యాక్స్ చేసేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీకి కూడా బెనిఫిట్ ఉంటుంది ఇన్ కేసు ఏమన్నా జరిగినా. మిగతా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది ఇట్లా డబ్బులు దాచిపెట్టుకోవడం వల్ల. అంటే అది సిక్స్టీ ఇయర్స్ అబోవ్ చేసుకోవచ్చు, అప్ టు థర్టీ ల్యాక్స్ చేసుకోవచ్చు. అది ఆర్డీ అనుకోండి, మంత్లీ ఒక అమౌంట్ ఫిక్స్ మినిమం వంద రూపాయలు ఇచ్చేసుకోవచ్చు. వంద ఫిక్స్ అంటే ప్రతి నెల అదే కట్టాలి. అది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది దాని మెచ్యూరిటీ టైం. ఫైవ్ ఇయర్స్ తర్వాత తీసేసుకోవచ్చు. లేదు లంసమ్ అమౌంట్ అనుకోండి, పెద్ద అమౌంట్ అంటే లక్షకి ఆరు వందల పదిహేడు ఎంఐ స్కీమ్లో ఆరు వందల పదిహేడు రూపాయలు మంత్లీ వస్తుంది. మంత్లీ మంత్లీ కావాలంటే అలా తీసుకోవచ్చు. లేదు ఫిక్స్డ్ చేసుకోవాలి, వన్ ఇయర్ కావాలంటే వన్ ఇయర్ టర్మ్ డిపాజిట్, లేదు టూ ఇయర్స్ కావాలంటే two years term deposit, three years కావాలంటే three years term deposit, five years term deposit. అలాగే డబల్ కావాలంటే కేవీపీ అనేది ఉంది, అది టెన్ ఇయర్స్ పడుతుంది. ఇలాంటి స్కీములు అన్నీ ఉన్నాయి.
లేఅవుట్ల యజమానులు తప్పనిసరిగా ఎల్ఆర్ఎస్ చేయించుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. నుడా ఆధ్వర్యంలో జరిగిన ఎల్ఆర్ఎస్ స్కీమ్ అవగాహన కార్యక్రమంలో ఆమె నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డితో కలిసి పాల్గొన్నారు.
కోవూరు పట్టణంలోని విపిఆర్ కళ్యాణ మండపం నందు నుడా ఆధ్వర్యంలో ఎల్ఆర్ఎస్ స్కీమ్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో నుడా అధికారులు మండలాల్లో, గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ని అస్తవ్యస్తంగా చేశారన్నారు. లేఅవుట్ల యజమానులు తప్పనిసరిగా ఎల్ఆర్ఎస్ చేయించుకోవాలని సూచించారు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గానికి మంచి ఎమ్మెల్యే మా సోదరి ప్రశాంత్ రెడ్డి దొరకడం మీ అదృష్టమన్నారు. ఒక కోవూరు నియోజకవర్గంలో నూట ఇరవై మూడు లేఅవుట్లలో సుమారు ఐదు వందల ఎకరాలు అక్రమ లేఅవుట్లు ఉన్నాయని, పర్మిషన్ తీసుకోకుంటే లేఅవుట్లకు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వమని తెలిపారు. అనంతరం జేసీ కార్తిక్ మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ స్కీమ్పై ప్రజలకు సంబంధిత అధికారులు అవగాహన కల్పించాలన్నారు. అక్టోబర్ ఇరవై నాలుగు లోపు ఎల్ఆర్ఎస్ చేయించుకోవాలన్నారు.
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి నుడా చైర్మన్ శ్రీ కోటంరెడ్డి.
లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో మేజర్గా తీసుకువచ్చిన సవరణ ఏదైతే ఉందో అది పబ్లిక్ అందరికీ కూడా అవేర్నెస్ ఉండాలి, అందరూ కూడా లేఅవుట్స్ రెగ్యులరైజ్ చేసుకోవాలి అనే ఎజెండాతో ఇవాళ ఈ మీటింగ్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా కట్ ఆఫ్ డేట్ అంటే లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్ని రెగ్యులరైజ్ చేసుకుని అప్రూవ్డ్ లేఅవుట్స్గా మార్చుకోగలిగే అవకాశం కల్పించే స్కీమ్ అండి ఇది. ఈ స్కీమ్లో రీసెంట్గా తీసుకొచ్చిన అమెండ్మెంట్ ఏమిటి అంటే కట్ ఆఫ్ డేట్, అది ముప్పై జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు.
మంచి పనులు మంచి ప్రభుత్వంలో చేసుకుంటున్నాము అనే దానికి ఒక నిదర్శనంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఎప్పటి నుంచో చేసిన ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇప్పుడు అనాప్రో లేఅవుట్స్ ఎన్నేసున్నారో మీకు ఇప్పుడే అధికారుల ద్వారా వివరించడం జరిగింది ఇక్కడ. కానీ ఇప్పుడు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలు కానీ, అధికారులకు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు. పద్నాలుగు ఇంతకు ముందు పద్నాలుగు పర్సెంట్ మనం అప్రూవ్డ్ లేఅవుట్స్కి ఫీజు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఏడు పర్సెంట్కి తగ్గించారు. దీన్ని ముందుగా మీరు ప్రజల్లోకి ఈ రియల్ ఎస్టేట్ నాయకులందరినీ ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నా నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి, వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు పద్నాలుగు పర్సెంట్ కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఏడు పర్సెంట్ కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చాయా? మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊర్లు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి సెవెన్ పర్సెంట్ కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి ఐదు వందల ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రశాంతంగా ముగిసిన వెంకటగిరి పోలేరమ్మ జాతర జనసంద్రంగా మారిన పట్టణం. డయేరియా ఉచిత వైద్య శిబిరాన్ని పరిశీలించిన మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్ బాధితులందరికీ అండగా ఉంటామని భరోసా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభపై కాకాని సెటైర్లు, రెండు కార్యక్రమాలు ఫ్లాప్ అని ఎద్దేవా. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు రాజరాజేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు. ఆలయం వద్ద రాజకీయ ఫ్లెక్సీలు కట్టవద్దని ఎమ్మెల్యే సూచన. ఎమ్మెల్యే సోమిరెడ్డి నలభై ఏళ్ల దొరువు పూడ్చివేత సమస్యకు పరిష్కారం. ధన్యవాదాలు తెలిపిన లింగాయపాలెం గ్రామస్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.